ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఈ బ్రహ్మ శరీరమే సద్గురువు అయిన శివబాబా దర్బారు. ఈ బ్రహ్మ భృకుటిలో సద్గురువు అయిన శివబాబా విరాజమానమై ఉన్నారు. వారే పిల్లలందరి సద్గతిని చేస్తారు. ఈ సమయంలో పిల్లలందరూ ప్రకృతి మరియు మాయకు బానిసలుగా అయిపోయారు. తండ్రి ఈ బానిసత్వము నుండి విడిపిస్తారు. ఇప్పుడు మాయ మరియు ప్రకృతి రెండూ విసిగిస్తాయి. ఒకసారి తుఫానులు, మరోసారి కరువులు వస్తాయి. ఆ తరువాత మీరు అధిపతులుగా అవుతారు. మొత్తం ప్రకృతి అంతా మీ దాసీగా ఉంటుంది. మాయ యుద్ధము కూడా జరుగదు. శివబాబా ఉన్నతోన్నతుడైన తండ్రి మరియు ఉన్నతోన్నతుడైన శిక్షకుడు కూడా. వారు విశ్వము ఆది మధ్యాంత రహస్యాన్ని అర్థము చేయిస్తారు. శివబాబా ఉన్నతోన్నతమైన గురువు కూడా. ఈ బ్రహ్మ శరీరమే సద్గురువు దర్బారు. సద్గురువే సద్గతిని ఇస్తారు. సత్య త్రేతాయుగాలలో గురువులు ఉండరు. ఎందుకనగా అక్కడ అందరూ సద్గతిలో ఉంటారు. ఈ సమయములో సద్గురువు లభించారు. కావున మిగిలిన గురువులందరి పేరు అంతమైపోతుంది. ఉన్నతోన్నతుడు అనగా గురువులందరికీ గురువు, పతులకు పతి. శివబాబా అందరికన్నా ఉన్నతమైనవారు. మీరు ఉన్నతోన్నతుడైన తండ్రి వద్ద కూర్చున్నారు. ఇప్పుడు మీరు సంగమయుగములో ఉన్నారు. ఒకవైపు పతిత పురాతన ప్రపంచముంటే ఇంకొక వైపు పావనమైన కొత్త ప్రపంచము ఉంది.
ఇది పురుషోత్తమ సంగమయుగము. దీని తరువాత మళ్ళీ సత్యయుగము రానున్నది. సృష్టి చక్రము ప్రతి ఐదు వేల సంవత్సరాలకు ఒకసారి తిరుగుతూ ఉంటుంది. ఈ విషయాన్ని మీరు బుద్ధిలో బాగా గుర్తుంచుకోవాలి. మీరందరూ సోదరులు. ఆత్మీక తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటున్నారు. శివబాబా ఒక్కరే అందరికీ సద్గతిని ఇచ్చేవారు. ఈ జ్ఞానముతో మీరు వివేకవంతులుగా అయ్యారు. పూర్తి సృష్టిలో శివబాబా ఒక్కరే విచిత్రుడు. మీరందరూ చిత్రధారులు. చిత్రము అనగా పంచతత్వాల శరీరము. తండ్రి ప్రతి కల్పము బ్రహ్మ శరీరమును ఆధారముగా తీసుకొని జ్ఞానాన్ని తెలియచేస్తారు. ఈ బ్రహ్మ శరీరము అతి పురాతనమైన చెప్పు. శివబాబా మొట్టమొదట బ్రహ్మను దత్తత చేసుకొని వారి ద్వారా పిల్లలందరినీ దత్తత చేసుకున్నారు. మీరిప్పుడు తండ్రి ద్వారానే తెల్లగా అనగా పవిత్రముగా అవుతారు. ఒక్క శివబాబా తెలియచేసే జ్ఞానమే సత్యమైనది. వారే సత్యము. వారు స్థాపిస్తున్న యుగము కూడా సత్యమైన యుగము. మీరు ఎప్పుడూ అసత్యమును విననే వినవద్దు. దానిని అసురత్వము అని అంటారు. చెడు మాట్లాడకండి, చెడు చూడకండి. ఈ కళ్ళ ద్వారా ఏదైతే చూస్తున్నారో దానినంతటినీ మరచిపోండి. మీరిప్పుడు యుద్ధ మైదానములో ఉన్నారు. మాయ మిమ్మల్ని దాసులుగా చేసుకోవటానికి ప్రయత్నము చేస్తుంది. అంతిమ సమయము వరకు మాయ మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటుంది, విసిగిస్తుంది. కొంతమందినైతే మాయ పూర్తిగా తినేస్తుంది, మింగేస్తుంది. మాయకు వశము కావటమునే ఊబిలో చిక్కుకొని పోవడము అని అంటారు. మాయా ఊబిలో చిక్కుకొని ఉన్న పిల్లలను బయటకు తీయటానికే తండ్రి వచ్చారు.
భ్రమరము పురుగులను తీసుకొని వచ్చి బూబూ చేస్తూ తన సమానముగా చేసుకుంటుంది. అలాగే తండ్రి మీకు జ్ఞాన బూబూ చేస్తూ పరివర్తనను చేస్తున్నారు. ఈ బదిలీ సంగమ యుగములోనే జరుగుతుంది. మీరు శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యారు. మరలా మీరే దేవతలుగా అవుతారు. మీరిప్పుడు బాగా చదువుకొని జ్ఞాన రెక్కలతో ఇల్లైన పరంధామానికి చేరుకుంటారు. పురుషార్థము సరిగ్గా లేకపోతే అపరిపక్వముగానే ఉంటారు. అలాంటి వారిని మాయ పచ్చి పచ్చిగా తినేస్తుంది. సత్యయుగములో గర్భమహలు ఉంటుంది. అక్కడ ఎటువంటి వికారాలు ఉండనే ఉండవు. శరీరాన్ని వదిలే ముందు కూడా ఆత్మ మరలా ఎక్కడ జన్మ తీసుకుంటుందో సాక్షాత్కారమును చేసుకుంటుంది. బ్రహ్మ శరీరము బ్రహ్మ ఆత్మ దర్బారు మరియు సద్గురువు అయిన శివబాబా దర్బారు కూడా. బ్రహ్మ శరీరాన్ని రథము అని కూడా అంటారు. మీరు శ్రీమతానుసారముగా నడుస్తూ స్వర్గ ద్వారాలను తెరుస్తున్నారు. ఎంత బాగా చదువుకుంటారో సత్యయుగములో అంత ఉన్నత పదవిని పొందుతారు. కావున మీరు బాగా చదవాలి. వరదానము: ఏకాగ్రత శక్తి ద్వారా పరవశ స్థితిని పరివర్తన చేసే అధికారి ఆత్మాభవ. బ్రాహ్మణులు అనగా అధికారి ఆత్మలు. ఎప్పుడూ ఎవ్వరికీ పరవశులు కారు. ఏకాగ్రత శక్తి పరవశ స్థితిని పరివర్తన చేసి యజమానపు స్థితి యొక్క సీటుపై కూర్చోబెడుతుంది. స్లోగన్: క్రోధము జ్ఞాని ఆత్మలకు మహాశత్రువు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.